అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎప్పుడు ముగుస్తుంది? కష్టాలు ఎప్పుడు తీరుతాయి? కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏలినాటి శని ప్రభావం తగ్గడంతో ఎటువంటి పరిస్థితులు వారి యొక్క జీవితాన్ని పలకరించబోతున్నాయి, వారి లైఫ్ లో ఏర్పడబోతున్నాయి? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారికి 12వ, 1వ, 2వ, 4వ మరియు 8వ గృహాల్లో శని సంచార ప్రభావాలు అనేవి ఉంటాయి. కుంభరాశి వారికి శని 12వ మరియు మొదటి గృహాలకు అధిపతి. అతను విదేశాలలో ఖర్చులు, సాధారణ ఆరోగ్యం, మొత్తం జీవితం, వ్యక్తిగత విషయాలు మొదలైన వాటిని సూచిస్తాడు. మీకోసం శని మకర రాశి మీదుగా సంక్రమించినప్పుడు సాడిసతి ప్రారంభమవుతుంది మరియు శని మీనరాశిని విడిచిపెట్టినప్పుడు ముగుస్తుంది. 4వ ఇంట వృషభ రాశిపై శని సంచరించినప్పుడు మీ అర్ధాష్టమ శని నడుస్తుంది. అష్టమ శని 8వ ఇల్లు కన్యారాశి మీదుగా సంచరించినప్పుడు నడుస్తుంది. శని మీ రాశి అధిపతి కాబట్టి మీరు శని యొక్క చెడు రవాణా ద్వారా వెళ్తున్నప్పుడు అతను ఇతర రాశుల కంటే కూడా తక్కువ ప్రతికూల ఫలితాలను ఇస్తాడు. ఇక శని 8వ సంచారం కుంభరాశి వ్యక్తులకు కన్యారాశిలోని ఇల్లు ముఖ్యమైంది మరియు ఊహించని జీవిత మార్పులను తీసుకొస్తుంది. ఈ రవాణా యొక్క ముఖ్య ప్రభావాలు చాలానే ఉంటాయి. మరి అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. న్యాయదేవుడు శనిని చూసి అందరూ భయపడతారు. కర్మల అనుసారం శని ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అందుకే నవగ్రహాల్లో శని చాలా ప్రత్యేకమైనటువంటి గ్రహంగా చెప్పబడుతుంది. శని ప్రభావం అనేది ఉంటే చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. శనిదేవుని యొక్క అశుభ దృష్టి ఉన్న వాళ్ళకి వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఆటంకాలే ఎదురవుతూ ఉంటాయి. అదే శని యొక్క అనుగ్రహం ఉంటే కనుక ఆలోచించే ప్రతి ఆలోచన కూడా విజయవంతమవుతుంది. చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అనేది మిమ్మల్ని వరించడం జరుగుతుంది. నవగ్రహాల్లో శని యొక్క ప్రభావం మంచిదైనా చెడ్డదైనా సరే ఎక్కువ కాలం ఉండటం మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా శని అంటే మనలో చాలా మంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే శని కారణంగా జీవితంలో అనేక కష్టాలని అనుభవించాల్సి వస్తుందని వణికిపోతారు. శని యొక్క ప్రభావం ఏ వ్యక్తి పైన ఉంటుందో ఆ వ్యక్తి దాదాపుగా 7.5 ఏళ్ల పాటు కష్టాలని అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయని జ్యోతిష్య పండితులు చెప్తారు. అందుకే శని అంటే అందరికీ భయం. ఆ కాలం ఎంత కష్టమో ఏలినాటి శని అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం శని క్రూరమైన మరియు పాపాత్మకమైనటువంటి గ్రహం. శని రాశిని మారినప్పుడల్లా కూడా ఏలినాటి శని యొక్క చెడు ప్రభావం 7.5 సంవత్సరాలు ఉంటూ ఉంటుంది. ఇక ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం అయితే వ్యక్తులు పుట్టినటువంటి జాతకాన్ని ఆధారంగా చేసుకుని శనిదేవుడు మొదటి 2 స్థానంలో 12వ స్థానంలో ఉంటే ఆ స్థితిని ఏలినాటి శని ప్రభావం అంటారు. ఇదే సమయంలో శనిదేవుడు 4వ 8వ పాదంలో ఉంటే 2.5 ఏళ్ల శని ప్రభావం ఉంటుంది అంటారు.
ఏలినాటి శనిలో 3 దశలు ఉంటాయి. ఈ సమయంలో శని ధనుస్సులోని మూడో పాదంలో సంచరిస్తాడు. మకరంలో మధ్య పాదంలో, కుంభంలో మొదటి పాదంలో ఉండటం జరుగుతుంది. రెండవ దశలో అయితే శని ప్రభావం అత్యంత సమస్యాత్మకంగా ఉంటుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ సమయంలో చిక్కులు, వ్యాపారాల్లో ఒడిదుడుకులతో పాటు ఊహించని మార్పులు, అనారోగ్యం, తరచూ ప్రయాణాల వల్ల నష్టపోవటం, ఒక రకంగా చెప్పాలంటే జీవితం అంటే భయం, వణుకు వచ్చేస్తుందన్నమాట. అంతలా శని యొక్క ప్రభావం రెండవ దశలో ఉంటుందని చెప్పుకోవచ్చు. శని కర్మల అనుసారం ఫలితాలను ఇస్తాడు. మంచి చేయటం వల్ల రెట్టింపు ఆనందాన్ని ఇస్తే, చెడ్డ పనులు చేస్తే కష్టాలు, సమస్యలు ఇస్తాడు. అందుకే అందరూ శని న్యాయదేవుడు అంటూ ఉంటారు. ప్రస్తుతం ఈ ఏడాది మొత్తం కుంభరాశిలోనే శని తన కదలికలు మార్చుకుంటూ సంచరిస్తూ ఉంటాడు. ఈ సమయంలో శని వక్రకన్ను కుంభరాశి వారి మీద ఉండనుంది అని చెప్పొచ్చు. ఫలితంగా ఆ రాశి వాళ్ళు కష్టాలు, సమస్యలు, దుఃఖాలతో జీవితాన్ని అనుభవించటం జరుగుతుంది. శని తీవ్రమైన దృష్టి అనేది కుంభరాశిపై నిరంతరం ఉంటుంది. శని వక్రకన్ను కారణంగా కుంభరాశి జాతకులు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. పనుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జాబ్ చేసే ఆఫీసులో కానీ, మీరు పనిచేసేటటువంటి ప్రదేశంలో కానీ సమస్యలు ఎక్కువగా తలెత్తే ఛాన్సెస్ అనేవి శని యొక్క ప్రభావం వల్ల ఉండబోతూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేది చాలా చాలా ముఖ్యంగా చెప్పబడుతోంది. ఏమాత్రం అలసత్వం వహించినా కూడా మీరు పడేటటువంటి ఇబ్బందులు వర్ణనాతీతమని చెప్పొచ్చు. అనారోగ్య సమస్యలు మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తాయి. జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు మీ మనస్సుని ఆందోళనకు గురిచేస్తాయి. శని భగవానుడు కుంభరాశి వారికి ఇంకా మరెన్నో ప్రతికూల ఫలితాలు ఇవ్వనున్నాడనే చెప్పాలి. కుటుంబ జీవితం తగాదాలతో, సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకుండా చేస్తుంది. కుంభరాశి వారి మీద ఏలినాటి శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు కొరత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. వ్యాపార పరిశ్రమలలో కొంత సౌకర్య పరిస్థితులనేవి ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశికి శని అధిపతిగా వ్యవహరిస్తాడు. అయినా కూడా ఈ రాశి వారి మీద ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అది మాత్రమే కాకుండా శనీశ్వరుడి తీక్షణమైనటువంటి చూపులు ఈ కుంభరాశి వారి మీద ఎక్కువగా ఉంటాయి. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సమస్యలు వస్తాయి. పెండింగ్లో ఉన్న ఉద్యోగాలకు మరికొన్ని సమస్యలు వచ్చి చేరుతాయి. కష్టపడితేనే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. ప్రస్తుతం శని సంచారం కుంభరాశిలోనే జరుగుతోంది. ఏడాదంతా కూడా ఈ రాశిలోనే సంచరించటం వల్ల వీరికి చాలా ఇబ్బందులు అనేవి కలుగుతాయి. వివాదాలు చుట్టుముడతాయి. ఎవరితోనైనా మాట్లాడడంలో సమస్యలు ఉంటే వారికి దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఎదురెళ్లి ఇబ్బందులు కొని తెచ్చుకునే కంటే దుష్టుడికి దూరంగా ఉండడం మంచిది అని చెప్పబడుతోంది.
మీరు పనిచేసేటటువంటి ఆఫీసులో సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి. సహోద్యోగులు మీకు ప్రతికూల పరిస్థితుల్ని కలగచేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి పన్నాగాలు పన్నుతారు. ఉద్యోగం చేసే కార్యాలయంలో అత్యంత జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా కుంభరాశిపై ఏల్నాటి శని ఈ ఏడాది అంతా కూడా తన ప్రభావాన్ని చూపిస్తుంది. అందువల్ల రాబోయే మరికొన్ని నెలల పాటు ఈ కుంభరాశి వ్యక్తుల్ని శని బాగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. జీవితంలో అనేక సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. వృత్తి, ఆర్థిక, ప్రేమ జీవితం ఒడిదుడుకులకు దారితీస్తుంది. కొన్ని పరిహారాల సహాయంతో శనిదేవుడి ప్రభావాల్ని తగ్గించుకోవచ్చు. అయితే శని 8వ సంచారం కుంభరాశి వ్యక్తులకు కన్యారాశిలో ఇల్లు ముఖ్యమైంది మరియు ఊహించని జీవిత మార్పుల్ని తీసుకొస్తుందని చెప్పుకున్నాం. మరి ఆ ప్రభావాలు ఎలా ఉంటాయంటే ఆరోగ్యం. ఈ కాలంలో ఆరోగ్యపరంగా సగటుగా ఉంటుంది. కాబట్టి ప్రమాదాలు మరియు గాయాలను నివారించడానికి ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించడం ముఖ్యం. ఈ సమయంలో ఏవైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి కాబట్టి వాటిపై శ్రద్ధ వహించండి. కెరియర్ వారీగా ఇది సవాళ్లతో కూడుకున్నటువంటి టైం అని చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్నటువంటి మీ కెరియర్లో ఊహించినటువంటి ఉద్యోగ నష్టం కానీ, వృత్తిపరమైన మార్గంలో మార్పులు వంటి ఆకస్మిక మార్పులు ఉంటాయి. ఈ అంతరాయాలకు అనుగుణంగా మరియు సిద్ధంగా ఉండడం చాలా అవసరం. వీటన్నిటిని ఎదుర్కోవడానికి మిమ్మల్ని మీరు మెంటల్గా ప్రిపేర్ చేసుకోవాలి. నెట్వర్కింగ్ నైపుణ్యం పెంపుదల మరియు కొత్త అవకాశాలను తెరవడం మీద మీరు దృష్టి పెట్టుకోండి. ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ విషయానికి వస్తే మీరు ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అంటే డబుల్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటాయి. హఠాత్తుగా లేదా ప్రమాదకర ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మానుకోవడం మంచిది. మరియు సమగ్ర పరిశోధన మరియు ప్రణాళిక మీద దృష్టి పెట్టండి. మీ పెట్టుబడులను వైవిధ్యపరచడం కూడా నష్టాలను తగ్గించడంలో సహాయపడుతుంది. కన్యారాశి మరియు శని యొక్క స్థానం ఆధారంగా అదనపు ప్రభావాలు ఉండడం జరుగుతుంది. 8వ ఇంటి సంచారం తరచుగా లోతైన భావోద్వేగ మరియు మానసిక మార్పుల్ని తీసుకొస్తుంది. ఇది పరివర్తన మరియు ఆత్మ పరిశీలన యొక్క సమయం. ఇది సవాళ్లుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ చక్కగా నిర్వహిస్తే కనుక చాలా బాగుంటుంది. మీకు మంచి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ కాలంలో తీవ్రమైనటువంటి భావోద్వేగం కారణంగా వ్యక్తిగత సంబంధాలు ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. సామరస్యాన్ని కాపాడుకోవడానికి కమ్యూనికేషన్ మరియు సహనం చాలా కీలకమని చెప్పొచ్చు. శని కుంభరాశిలో ఉండి ఇబ్బందులు కలిగించనున్నాడు. ధనంతో పాటు గౌరవాన్ని కోల్పోవలసి రావచ్చు. ఆరోగ్య, వైవాహిక, కుటుంబ సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. కుంభరాశిపై ఈ దశ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితుల్ని తీసుకొస్తుంది. కుంభరాశి వారు ఈ కాలంలో కొన్ని పనులకు దూరంగా ఉండాలి. అనవసరంగా ఎదుటి వ్యక్తులతో వాదించకండి. అనైతిక పనులు చేయకండి. ముఖ్యంగా న్యాయపరమైన వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మద్యం మత్తులో ప్రయాణాలు మంచిది కాదు. మనం కుంభరాశి వారు పాటించాల్సిన ఏలినాటి శని విముక్తి పరిహారాలు ఏమున్నాయో చూద్దాం. శాస్త్రాల ప్రకారం శని శశరి అమావాస్య రోజున సాయంత్రం శనిదేవుణ్ణి ఆరాధించడం ద్వారా ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది చాలా వరకు మనల్ని దూరం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఎప్పుడూ కూడా పశ్చిమ దిశలో శనిదేవుణ్ణి ఆరాధించాలి. అంతేకాదు నల్ల దుప్పటి మీద కూర్చుని శని పూజ చేస్తే మంచిది. ఇదే రోజున సుందరకాండ పఠించండి. సాయంత్రం ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ ఆరాధన ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. నువ్వులు, ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. శనివారం శనిదేవుడికి అంకితమైన రోజు. అందువల్ల శనివారాల్లో నల్లని వస్త్రాలు ధరించటం, నల్ల నువ్వులు, ఉసిరి, పప్పులు, ఇనుము వస్తువులు, దుప్పట్లు వంటి వాటిని దానం చేయటం వల్ల అనుకూల ఫలితాలు కలుగుతాయి. పేదలకు ఆహారం అందించండి. శని కర్మతో సంబంధం కలిగి ఉన్నందువల్ల మీరు ఎటువంటి ఫలితం ఆశించకుండా ఇతరులకి అవసరంలో ఉన్నవారికి ఆహార పదార్థాలు, డబ్బు వంటివి దానం చేయాలి. ఇలా చేయటం వల్ల శని చెడు ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. వృద్ధులు, పేదవాళ్లతో దురుసుగా ప్రవర్తించకూడదు. అవసరమైతే మీకు తోచినంత సహాయం వారికి చేయటం వల్ల శని అనుగ్రహం లభిస్తుంది. మద్యపానం, మాంసాహారానికి దూరంగా ఉన్నవారికి శనిదేవుడు ఆశీస్సులు లభిస్తాయి. అలాగే మర్రి చెట్టుకి పాలు సమర్పించటం వల్ల సానుకూల ఫలితాలనేవి పొందవచ్చు. ఇంకా అదేవిధంగా ఏలినాటి శని బాధలతో ఉన్నవాళ్లు శనివారం పూట శమి, రావి చెట్టును పూజించాలి. శని మహాదోషం కష్టాలను తగ్గించడం కోసం ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం మంచిది. రావి చెట్టుకు నీళ్లు సమర్పించి చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. మరి చూశారు కదా, ఏలినాటి శని ప్రభావం ఎప్పుడు పోతుంది కుంభరాశి వారికి? మరి అలా కుంభరాశి వారికి ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో, మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఇలాంటి మంచి వీడియోస్ మీకు ఇంకా అందించగలుగుతాం. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి.